కమాండోస్ ఎవరైతే అభ్యర్థులు ముఖ్యంగా Delhi Sub inspector నోటిఫికేషన్ కి సంబంధించినటువంటి డీటెయిల్స్ కోసం ఎదురు చూస్తున్నారో ప్రతి ఒక్క అప్డేట్ అనేది నేను ఇప్పుడు మీకు వీడియోలో ఇవ్వడం జరుగుతుందండి. ప్రాపర్ గా వీడియోను చూడండి, ఓకేనా? రైట్, ఇక్కడ చూడండి అమ్మా, ఇక్కడ ఆన్లైన్ అప్లికేషన్ ఎప్పటి నుంచి అడుగుతున్నా అంటే 26 సెప్టెంబర్ నుంచి 16 అక్టోబర్ వరకు మీరు అందరు కూడా ఆన్లైన్ అనేది చేసుకోవచ్చండి, ఓకేనా? రైట్, ఎగ్జామ్ అనేది ఎప్పుడు ఉండబోతుంది అంటే నవంబర్ నుంచి డిసెంబర్లో ఎగ్జామ్ ఉండబోతుంది. అంటేనే మొదటగా కంప్యూటర్ బేస్డ్ టెస్ట్, ఆ తర్వాత physical efficiency test, physical standard test, ఆ తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్ అనేది ఉంటుంది, ఓకేనా? రైట్, వాళ్ళు అందుకే ఇక్కడ క్లియర్గా ఏం చెప్పారంటే sub inspectors in Delhi police and central armed forces examinations అని వాళ్ళు క్లియర్గా చెప్పారు. అంటే సిఏపిఎఫ్కి సంబంధించి మన అదేవిధంగా Delhi Sub inspector కూడా ఇందులోనే యాడ్ అయి ఉన్నది అని వాళ్ళు క్లియర్గా చెప్పేస్తున్నారు, ఓకేనా? రైట్, ఇక నెక్స్ట్ మనం చూడాల్సినటువంటి అంశాలలో మనం ముఖ్యంగా ఇక్కడ చూడండి అమ్మా, ఈ యొక్క నోటిఫికేషన్ కి సంబంధించి మరి సాలరీస్ కూడా వారు చెప్పడం జరిగిందండి. దాదాపు 35,400 బేసిక్ నుంచి స్టార్ట్ చేసి 1,12,000 బేసిక్, అంటే దాదాపు మీకు 50 నుంచి 70 వేల రూపాయల వరకు సాలరీస్ అనేవి రావడం జరుగుతుందండి, ఓకేనా? రైట్, ఇక చూసినట్లయితే వాళ్ళు ఏం చెప్తున్నారంటే sub inspector executive male and female in Delhi police the post carries pay scale level 6, అంటే లెవెల్ 6 కి సంబంధించినటువంటి పే స్కేల్ అని చెప్తున్నారు, ఓకేనా? రైట్, ఇక చూడండి ఇక్కడ sub inspector executive in Delhi police male, ఈ మేల్ కి సంబంధించి మొత్తం ఎన్ని వేకెన్సీలు ఉన్నాయంటే 142 వేకెన్సీలు ఉన్నాయండి. అదేవిధంగా ఫిమేల్ కి సంబంధించినటువంటి వేకెన్సీలు ఎన్ని ఉన్నాయంటే 70 వేకెన్సీలు ఉన్నాయండి. క్యాస్ట్ వైజ్ గా కూడా వారు చెప్పడం జరిగిందండి, ఓకేనా? ఎక్స్ సర్వీస్ మెన్ వారికి కూడా ఎన్ని వేకెన్సీలు ఇచ్చారో కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా special category ex service men వారికి కూడా ఎన్ని వేకెన్సీలో చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా 10% రిజర్వేషన్ డిపార్ట్మెంటల్ క్యాండిడేట్స్ ఎవరైతే వాళ్ళు ఆల్రెడీ కానిస్టేబుల్ నుంచి రాస్తారో వారికి కూడా స్పెషల్ గా వేకెన్సీలను ఇవ్వడం జరిగిందండి, ఓకేనా? రైట్, ఇది దీనికి సంబంధించినటువంటి వేకెన్సీలు. అదేవిధంగా సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్సెస్ కి సంబంధించి కూడా ఏవేవైతే ఉంటాయో CRPF, BSF, ITBP, CISF, ఎస్ఎస్బికి సంబంధించి మొత్తంగా 286 వేకెన్సీలు ఉన్నాయండి. అందులో మనం చూసినట్లయితే సిఆర్పిఎఫ్ లో మొత్తంగా 1029, సారీ అండి, యాక్చువల్లీ టోటల్ వేకెన్సీలు వచ్చేసి 2861 అండి సిఏపిఎఫ్ఎస్ కి సంబంధించి. ఇందులో ఎక్స్ సర్వీస్ మెన్ వారికే 286 వేకెన్సీలు. ఇది చాలా బ్రహ్మాండమైన నోటిఫికేషన్ అండి సబ్ ఇన్స్పెక్టర్ కి సంబంధించి, ఓకేనా? ఎందుకోసం అంటే సిఆర్పిఎఫ్ లో 1029 వేకెన్సీలు, అదేవిధంగా బిఎస్ఎఫ్ లో 223, ఐటీబీపీలో 233, సిఐఎస్ఎఫ్ లో 1294 ఎస్ఐ వేకెన్సీలు. అంటే ఇది not a joke అండి, చాలా పెద్ద వేకెన్సీగా మనం భావించవచ్చండి. మరి అదేవిధంగా ఎస్ఎస్బిలో కూడా 82 వేకెన్సీలు ఉన్నాయండి, ఓకేనా? రైట్, ఇందులో మేల్కి ఎన్ని వేకెన్సీలు, ఫిమేల్కి ఎన్ని కూడా ఇచ్చాడు చూడండి. ఇక్కడ సిఆర్పిఎఫ్ మేల్ వచ్చేసి 1006, సిఆర్పిఎఫ్ ఫిమేల్ వచ్చేసి 23, అదేవిధంగా సిఐఎస్ఎఫ్ మేల్ వచ్చేసి 1164, ఫిమేల్ వచ్చేసి 130. ఈ విధంగా వేకెన్సీలను కూడా వారు డివైడ్ చేయడం జరిగింది, ఓకేనా? రైట్, ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇందులో ప్రతి ఒక్కటి కూడా క్యాస్ట్ వైజ్గా వేకెన్సీలను కూడా వారు అనౌన్స్మెంట్ చేయడం జరిగిందండి. ఇక్కడ అభ్యర్థులు తప్పకుండా ఇండియా వాళ్ళే ఉండాలని చెప్తున్నారు. ఇక ముఖ్యంగా మనం చూసినట్లయితే ఇక్కడ ఏదైతే ఏజ్ లిమిట్ ఉందో 1/8/2025 వరకు ఎంత ఏజ్ ఉండాలనేది కూడా వాళ్ళు ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ చేస్తున్నారు చూడండి. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు వచ్చేసి 5 సంవత్సరాలు అనేది రిలాక్స్ చేశారండి. ఓవరాల్గా ఏజ్ ఉండాల్సింది ఎంత అంటే age limit for the post of 20 to 25 years లోపు ఉండాలి. కానీ ఎవరైతే ఎస్సీ ఎస్టీ ఉంటారో వారికి 5 ఇయర్స్, అదేవిధంగా ఓబీసీ వారికి 3 ఇయర్స్ అనేది ఏజ్ రిలాక్సేషన్స్ అనేవి ఇవ్వడం జరిగిందండి. ఓకేనా, రైట్. నెక్స్ట్ మనం చూసినట్లయితే ఇక్కడ వీడియోస్ వారికి సపరేట్ ఉంటుందండి, మీరు ఏం టెన్షన్ పడకండి వీడియోస్ కనుక అమ్మాయిలు కనుక ఉన్నట్లయితే. రైట్. ఇక మెయిన్ మెయిన్ పాయింట్స్ మాత్రం మనం డిస్కస్ చేద్దామండి. Process of certification and format of certificate, OBC certificate ఏవైతే ఉన్నాయో అన్ని క్యాస్ట్ సర్టిఫికేట్లు ఏమేమి కావాలో అది ఫర్దర్గా నేను వీడియో చేయడం జరుగుతుందండి. ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ అంటే education all post bachelor degree అనేది తప్పకుండా ఉండాలని వాళ్ళు క్లారిటీగా చెప్పడం జరిగిందండి. ఓకేనా, బ్యాచిలర్ డిగ్రీ అనేది తప్పకుండా ఉండాలని చెప్తున్నారు. అంటే డిగ్రీ చేసినటువంటి వారు మాత్రమే దీనికి ఎలిజిబుల్ అవుతారని వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు. ఓకేనా, right. Next for the post of sub inspector in male candidates only, male candidate must possess a valid driving licence for LMV, motor cycle and car. Motor cycle and car అంటే మోటార్ సైకిల్ మరియు కార్ కూడా తప్పకుండా ఉండాలని చెప్తున్నారు. ఓకేనా, రైట్. నెక్స్ట్ ఎల్ఎంవి అంటేనే ఆ లైసెన్స్ అండి, తప్పకుండా లైట్ మోటార్ వెహికల్ అంటే కార్ కూడా ఉండాలని చెప్తున్నారు. మరి ఎందులో అప్లై చేయాలనేది కూడా ssc.gov.in వెబ్సైట్లో అప్లై చేయాలని వాళ్ళు ఇక్కడ క్లియర్గా చెప్పడం జరిగిందండి. ఓకేనా, నెక్స్ట్ మనం చూసినట్లయితే ఇక్కడ రైట్, అప్లికేషన్ ఫీజు వచ్చేసి కేవలం 100 రూపాయలు మాత్రం పెట్టడం జరిగిందండి. ఉమెన్ క్యాండిడేట్స్కి ఎలాంటి ఫీజు లేదు. అదేవిధంగా మేల్స్లో ఎవరైతే ఎస్సీ అభ్యర్థులు కానివ్వండి, ఎస్టీ అభ్యర్థులు కానివ్వండి, ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఉంటే వారికి కూడా ఎలాంటి ఫీజు లేదని వాళ్ళు క్లియర్గా చెప్పేస్తున్నారండి. ఓకేనా, రైట్. నెక్స్ట్ ఎగ్జామ్ సెంటర్స్కి సంబంధించి కూడా వాళ్ళు ఒక ప్రాపర్ అప్డేట్ ఇవ్వడం జరిగిందండి. ఎగ్జామ్ సెంటర్స్ ఎక్కడెక్కడ ఉంటాయి అనేది కూడా ఇక్కడ ఇచ్చారు చూడండి. గుంటూరు, కాకినాడ, కర్నూలు, రాజమండ్రి, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, ఏలూరు, పుదుచ్చేరి. ఆ తర్వాత నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే హైదరాబాద్, సికింద్రాబాద్, వరంగల్, ఒంగోలు, సిద్దిపేటకి సంబంధించి ఎగ్జామ్ సెంటర్స్ను వారు నిర్వహించబోతున్నారండి. ఓకేనా, right. Next scheme of examination. అసలు ఎగ్జామినేషన్ ఎలా ఉంటుందంటే రీజనింగ్ నుంచి 50 ప్రశ్నలు 50 మార్కులు, అదేవిధంగా జీకే నుంచి 50 ప్రశ్నలు 50 మార్కులు, అప్టిట్యూడ్ నుంచి 50 ప్రశ్నలు 50 మార్కులు, ఇంగ్లీష్ నుంచి 50 ప్రశ్నలు 50 మార్కులు. ఈ విధంగా వారు ఎగ్జామ్ను నిర్వహించబోతున్నారండి. అది పేపర్ 1. ఇక పేపర్ 2 వచ్చేసి ఇంగ్లీష్ లాంగ్వేజ్ మీదనే 200 క్వశ్చన్స్ 200 మార్క్స్ అనేది ఇవ్వబోతున్నారండి. ఇక్కడ ఏం చెప్తున్నారంటే object type multiple question will be set in Hindi and English మాత్రమే ఉంటుందండి. Paper 1 there will be negative marking కూడా ఇవ్వడం జరిగిందండి. 0.25 అనేది నెగిటివ్ మార్కింగ్ కూడా ఇవ్వడం జరిగిందని వాళ్ళు ఇక్కడ క్లియర్గా చెప్తున్నారండి. ఓకేనా, రైట్.
నెక్స్ట్ ఎన్సీసీ సి సర్టిఫికేట్కి సంబంధించి మ్యాక్సిమం మార్క్స్ ఏవైతే ఉంటాయో అందులో 5%, అదేవిధంగా అంటే 10 మార్క్స్ అనేవి రావడం జరుగుతుంది. ఎన్సీసీ బికి సంబంధించి 6 మార్క్స్, ఎన్సీసీ ఏకి సంబంధించి 4 మార్క్స్ అనేది ఇవ్వడం జరుగుతుందని చెప్తున్నారండి. ఇక్కడ వారు సిలబస్ను కూడా పెట్టడం జరిగిందండి. అదేవిధంగా ఇక్కడ చూడండి, నెక్స్ట్ ఇక్కడ చూడాల్సినటువంటి అంశాలు ఏంటంటే అసలు హైట్ ఎంత ఉండాలంటే 170 సెంటీమీటర్స్ అనేది హైట్ అనేది ఉండాలండి. ఒకవేళ కనుక అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఎస్టీ అభ్యర్థులు కనుక ఉన్నట్లయితే 162.5 సెంటీమీటర్స్ హైట్ అనేది ఉండాలండి. చెస్ట్ అనేది 80 సెంటీమీటర్లు ఉండాలండి. ఎక్స్పాండ్ చేస్తే 5 సెంటీమీటర్లు పెరగాలి. ఒకవేళ కనుక ఎస్టీ అభ్యర్థులు ఉంటే 77 సెంటీమీటర్లు చెస్ట్ ఉండాలండి. ఇంక్రీజ్ చేస్తే 82 కావాలండి. ఓకేనా, రైట్. నెక్స్ట్ చూసినట్లయితే మహిళా అభ్యర్థులకు సంబంధించి మనం చూసినట్లయితే height norms for SI in cop same అండి. అంటే ఢిల్లీ పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్ కానివ్వండి, సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్స్ కూడా హైట్ అనేది 170 అండి. చెస్ట్ అనేది 80, 85 కావాలి. ఒకవేళ కనుక అభ్యర్థులు కనుక ఇక్కడ చూడండి, వాళ్ళు ఇక్కడ ఇస్తారు మళ్ళీ మీకు ఎస్టీ అభ్యర్థులకు సంబంధించి ఆల్ మేల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో, next all female candidates belonging to ST అంటే ఎవరైతే ఫీమేల్ క్యాండిడేట్స్ ఉన్నారో వారు 154 సెంటీమీటర్స్ అనేది ఉండాలని వాళ్ళు ఇక్కడ క్లియర్గా చెప్పడం జరిగిందండి. ఓకేనా, రైట్. నెక్స్ట్ మనం చూసినట్లయితే ఇక్కడ వెయిట్కి సంబంధించి హైట్ వెయిట్ రెండు కూడా ఈక్వల్ రేషియో ఉంటుందని చెప్తున్నారు. ఇక నెక్స్ట్ పీఈటీకి సంబంధించి ఎలా ఉందంటే 100 మీటర్లు అనేది 16 సెకండ్లలో కంప్లీట్ చేయాలి. 1.6 కిలోమీటర్లు ఏమో 6.5 నిమిషాలలో, లాంగ్ జంప్ అనేది 3.65 మీటర్స్ జంప్ చేయాలి. హై జంప్ వచ్చేసి 1.2 మీటర్స్ జంప్ చేయాలి త్రో. ఆ తర్వాత నెక్స్ట్ షార్ట్ పుట్ వచ్చేసి 4.5 మీటర్ ఇన్ 3 ఛాన్సెస్. అంటే మొత్తంగా 1 2 3 4 5 అంటే 5 రకాల ఈవెంట్లను పెట్టడం జరిగిందండి. 100 మీటర్, 1.6 లాంగ్ జంప్, ఆ తర్వాత షార్ట్ పుట్, హై జంప్ కూడా పెట్టడం జరిగింది. ఫిమేల్ అభ్యర్థులకు కనుక చూసినట్లయితే వారికి 100 మీటర్స్ పెట్టడం జరిగిందండి, 800 మీటర్స్ పెట్టడం జరిగింది, లాంగ్ జంప్ పెట్టడం జరిగింది, హై జంప్ పెట్టడం జరిగింది. కానీ షార్ట్ పుట్ మాత్రమే మహిళా అభ్యర్థులకు పెట్టడం లేదండి. ఓకేనా, రైట్. ఇది దీనికి సంబంధించినటువంటి టోటల్ అండి. ఆ తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది. మీరు ఏ పోస్టుకి అయితే సెలెక్ట్ అయ్యారో ఆ పోస్టులకు సంబంధించి మార్క్స్ మీరు ఇచ్చినటువంటి ప్రిఫరెన్స్ను బేస్ చేసుకుని ఉంటుందని వారు ఇక్కడ క్లియర్గా చెప్తున్నారండి. ఇక్కడ ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశాలలో కనుక చూసినట్లయితే ఈ యొక్క ఢిల్లీ సబ్ ఇన్స్పెక్టర్కి సంబంధించి తప్పకుండా మీరు డిగ్రీ అనేది పూర్తి చేసి ఉండాలండి. మన విధంగా 20 to 25 years age, ఆ తర్వాత ఎస్సీ ఎస్టీ అయితే 5 ఇయర్స్, ఓబీసీ అయితే 3 ఇయర్స్ ఉంటుందండి. ఓకేనా, రైట్. మొదటగా కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుందండి. ఇందులో పేపర్ 1 ఉంటుంది, ఆ తర్వాత పేపర్ 2 కూడా ఉంటుందండి. నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుందండి. ప్రతి ప్రశ్నకు 1 మార్క్ అనేది కరెక్ట్ అయితే, రాంగ్ అయితే మాత్రం 0.25 అనేది నెగిటివ్ మార్కింగ్. ఆ తర్వాత ఎవరైతే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లో మంచి మార్క్స్ సాధిస్తారో వారికి PET, physical efficiency test, physical standard test అనేది నిర్వహించడం జరుగుతుందండి మహిళా అభ్యర్థులకు, పురుష అభ్యర్థులకు. ఆ తర్వాత 5 రకాల ఈవెంట్స్ పురుష అభ్యర్థులకు, 4 రకాల ఈవెంట్స్ మహిళా అభ్యర్థులకు నిర్వహించడం జరుగుతుందండి. ఓకేనా. ఎవరైతే ఇందులో కూడా the best performance ఇస్తారో, క్వాలిఫై అవుతారో వారందరికీ కూడా మళ్ళీ మెడికల్, ఆ తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఇవన్నీ కూడా ఉంటాయండి. ఓకేనా? రైట్. అభ్యర్థులారా, మీరు సిన్సియర్గా ప్రిపేర్ కండి. ఇది చాలా ఎక్సలెంట్ నోటిఫికేషన్ అండి. సబ్ ఇన్స్పెక్టర్ నోటిఫికేషన్ రావడం, అందులో సిఆర్పిఎఫ్ సిఐఎస్ఎఫ్ వేకెన్సీలు ఎక్కువగా ఉండడం, ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీగా చెప్పుకోవచ్చండి. ఎందుకోసం అంటే ఇప్పుడు ప్రిపేర్ అయితే మీకు ఈ sub inspector, local sub inspector కానివ్వండి, స్టేట్ వైజ్, అదేవిధంగా ఈ యొక్క సెంట్రల్ కానివ్వండి, మరీ త్వరలో రాబోతున్నటువంటి ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్, ఢిల్లీ కానిస్టేబుల్కి కూడా మీరందరూ కూడా ఎలిజిబుల్ అవుతారు. కాబట్టి అభ్యర్థులు ఇప్పటికైనా కళ్ళు తెరవండి, వెంటనే ఈ యొక్క నోటిఫికేషన్కు అందరూ కూడా అప్లై చేసే ప్రయత్నం చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. కమాండోస్, జై హింద్.